Hi my dear learning companions, welcome to Vashista 360. My name is Raghavendra. Competitive ఇంగ్లీష్కి సంబంధించి అంటే పోటీ పరీక్షల్లో అడిగేటటువంటి ఇంగ్లీష్ సిలబస్కి అలాగే ప్రశ్నలకు సంబంధించినటువంటి కొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ని ఇవాళ మనం నేర్చుకోబోతున్నాం. అందులో ముఖ్యంగా ఎర్రర్ కరెక్షన్స్ అని మనకు రెగ్యులర్గా క్వశ్చన్స్ అడుగుతూనే ఉంటారు. ఎర్రర్ కరెక్షన్స్ అంటే ఏంటి అని అంటే ఒక సెంటెన్స్ని డిఫరెంట్ పార్ట్స్గా డివైడ్ చేసి, అంటే కొన్ని పార్ట్స్గా డివైడ్ చేసి వాటిలో ఎర్రర్ ఎక్కడుంది అనేది ఫైండ్ అవుట్ చేయమని చెప్పి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. అలాంటి క్వశ్చన్స్ని కొన్ని మనం చూద్దాం, వాటికి ఎక్స్ప్లెనేషన్ని బేసిక్ కాన్సెప్ట్స్ నుంచి నేర్చుకుంటూ నేర్చుకుందాం. సో అందులో భాగంగా ఇవాళ కొన్ని క్వశ్చన్స్ని చూద్దాం. ఇక్కడ మనకు ఒక క్వశ్చన్ ఉంది, the children was playing in the school field అని ఉంది. So the children was playing in the school field అని ఉంది. ఇవి త్రీ పార్ట్స్గా డివైడ్ చేశారు. The children was అనేది ఒక పార్ట్, ప్లేయింగ్ ఇన్ the అనేది ఇంకొక పార్ట్, స్కూల్ ఫీల్డ్ అనేది ఇంకొక పార్ట్. ఇలా 1 2 3 అని మనకు ఎగ్జామ్స్లో ఇవ్వడం జరుగుతుంది. చాలా ఎగ్జామ్స్లలో, ముఖ్యంగా పోటీ పరీక్షలలో వచ్చేటటువంటి ఎగ్జామ్స్లో, అన్ని రకాల ఎగ్జామ్స్లో ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతూనే ఉంటారు. సో వీటిలో ఎర్రర్ పాయింట్ ఎక్కడుంది అనేది మనకు అడుగుతారు. కొన్ని కొన్నిసార్లు 4 అని ఇచ్చి నో ఎర్రర్స్ అని వస్తుంది ఆప్షన్, ఇలా 4 అని ఇస్తారు. సో ఇలా 1 2 3 4 ఎక్కడ ఎర్రర్ ఉందో మనం ఫైండ్ అవుట్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి ఈ సెంటెన్స్ చూడండి, the children was playing in the school field. మనకు తెలుగులో అర్థం ఏంటంటే పిల్లలు స్కూల్ ఫీల్డ్లో అంటే స్కూల్ గ్రౌండ్లో ఆడుకుంటూ ఉన్నారు అని. ఇక్కడ మనకు చూడాల్సింది ఏంటంటే the children was, ఇక్కడ చిల్డ్రన్ అనేది ప్లూరల్ ఫామ్. చిల్డ్రన్ అంటే పిల్లలు, ప్లూరల్ ఫామ్. మనకు తెలుసు చిల్డ్రన్ అనేది ప్లూరల్ ఫామ్. ఇక్కడ చాలా వరకు ప్లూరల్ వచ్చినప్పుడు వాజ్ అనేటటువంటి సింగులర్ ఫామ్ రాకూడదు. పాస్ట్లో యూజ్ చేసేటటువంటి బీ ఫామ్ ఏదైతే ఉంటుందో వాజ్ వర్ అనేవి పాస్ట్లో మనం ఉపయోగించేటువంటి బీ ఫామ్స్. ఈ బీ ఫామ్స్లలో మనకు చిల్డ్రన్ అనే ప్లూరల్ వచ్చినప్పుడు వాజ్కి బదులుగా వర్ రావాల్సి ఉంటుంది. ఇది ఎర్రర్ ఇక్కడ. సో ఇక్కడ మనకి ఎర్రర్ ఉంది. ఇక్కడ ఒకసారి చూద్దాం, ప్లేయింగ్ ఇన్ the, ఇందులో ఎలాంటి ఎర్రర్ లేదు. స్కూల్ ఫీల్డ్, స్కూల్ గ్రౌండ్లో అని ఉంది, ఇందులో కూడా ఎలాంటి మిస్టేక్ లేదు. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎప్పుడైనా చిల్డ్రన్ అంటే పిల్లలు అని అర్థం, దీని తర్వాత ప్లూరల్ ఫామ్ రావాల్సి ఉంటుంది. ఒకవేళ ప్రజెంట్ టెన్స్లో అయితే చిల్డ్రన్ are అని అంటాము, అదే పాస్ట్ టెన్స్లో అయితేనేమో చిల్డ్రన్ వర్ అని అంటాము. ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకొన్ని క్వశ్చన్స్ చూద్దాం. The children decided to surprise Vasishta sir on Teachers Day. ఇక్కడ మనకు మూడు భాగాలుగా డివైడ్ చేశారు ఈ సెంటెన్స్ ఏదైతే ఉందో. The children decided part 1, to surprise Vasishta sir part 2, and ఇక్కడ ఆన్ చిల్డ్రన్స్ డే అని ఉంది, ఇది పార్ట్ 4. ఇంకొకటి నో ఎర్రర్ అని కూడా కొన్ని ఎగ్జామ్స్లలో మనకు ఆప్షన్స్ ఇస్తూ ఉంటారు.
ఇలా అండర్లైన్ చేసి. సో ఇక్కడ option 1, option 2, option 3, option 4 అని కింద మల్టిపుల్ చాయిస్ ఇస్తారు. ఇందులో ఏది ఎర్రర్ అని మనం ఫైండ్ అవుట్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి చూద్దాం. The children, పిల్లలు, డిసైడెడ్, ఇక్కడ చిల్డ్రన్ డిసైడెడ్ అని ఉంది, వర్బ్ యొక్క రెండో రూపం ఉంది, ఇది సబ్జెక్ట్ అని ఉంది. Subject plus V2 plus object ఏమవుతుంది? సింపుల్ పాస్ట్ ఫామ్ అవుతుంది. ఇది సింపుల్ పాస్ట్లో ఉంది అని the children decided. So ఇక్కడికైతే ఎలాంటి మిస్టేక్ లేదు. To surprise Vasishta sir, to surprise ఎవరిని సర్ప్రైజ్ చేయాలనుకుంటున్నారు? వశిష్ఠ సర్. ఇక్కడ వి అనేది క్యాపిటల్ లెటర్ వచ్చింది, ఎందుకనంటే ఇది నేమ్ కాబట్టి. ఇక్కడ కూడా పంక్చుయేషన్లో ఎలాంటి మిస్టేక్ లేదు అక్కడి దాకా. నెక్స్ట్ ఆన్ టీచర్స్ డే, ఉపాధ్యాయుల దినోత్సవం రోజున అని పిల్లలు నిశ్చయించుకున్నారు. ఏమని? ఉపాధ్యాయుల దినోత్సవం రోజు వశిష్ఠ సార్ని సర్ప్రైజ్ చేయాలని పిల్లలందరూ కూడా డిసైడ్ అయ్యారు అనేది దీని అర్థం. ఇక్కడ థర్డ్ పార్ట్లో చూడండి, ఆన్ టీచర్స్ డే అని ఉంది. ఈ టీచర్స్ డేలో ఆర్ తర్వాత అపాస్ట్రఫీ ఉంది చూడండి. ఎప్పుడైనా సరే ఒక్కరి యొక్క అన్నప్పుడు అపాస్ట్రఫీ ఎస్ పెట్టొచ్చు, కానీ ఉపాధ్యాయులందరి దినోత్సవం కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ టీచర్స్ డే అంటే ఉపాధ్యాయ దినోత్సవం అని వస్తుంది, ఉపాధ్యాయ దినోత్సవం అని వస్తుంది. అలా కాకుండా TEACHERS తర్వాత అపాస్ట్రఫీ ఉంటే ఇది ఉపాధ్యాయుల అంటే ప్లూరల్ ఫామ్ అనేది వస్తుంది మనకి. ఇదేమో ఇక్కడ టీచర్స్ అంటే ఒకరికే అన్న మీనింగ్ వస్తుంది, కానీ టీచర్స్ అని ఉండాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఎర్రర్ పార్ట్ ఉంది, ఇది టీచర్స్ అనకూడదు, టీచర్స్ అని ఎస్ తర్వాత అపాస్ట్రఫీ పెట్టాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చాలా వరకు అంటూ ఉంటారు ఎంప్లాయీస్ అని, ఎంప్లాయీ అని అంటే ఎంప్లాయీస్ అని అంటూ ఉంటాం. ఎంప్లాయీస్ అంటే ఉద్యోగుల సంఘం అని, ఎంప్లాయీస్ సంఘం అని అంటూ ఉంటారు, ఎంప్లాయీస్ యూనియన్ అంటూ ఉంటాం. అలాంటప్పుడు ఈ ఎంప్లాయీస్ అనేది దీని అర్థం ఏంటి సార్? ఎంప్లాయీస్ అంటే ఉద్యోగి యొక్క అని అర్థం, ఒకరి యొక్క అని. అదే ప్లూరల్ ఫామ్ అనుకోండి, ఉద్యోగుల యొక్క అని, ఉద్యోగుల యొక్క అంటే ఎస్ తర్వాత అపోస్ట్రఫీ రావాల్సి ఉంటుంది. సో ఎర్రర్ అనేది ఇక్కడ ఉంది. The children decided to surprise Vasishta sir on Teachers Day, S పైన అపోస్ట్రఫీ ఉండాల్సి ఉంటుంది. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇంకొన్ని క్వశ్చన్స్ మనం చూద్దాం. The sweets was part 1 distributed between part 2 all the children on Independence Day. Independence రోజున పిల్లలందరికీ కూడా స్వీట్స్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది, పంచిపెట్టడం జరిగింది అని. ఇక్కడ మనము option 1, option 2, option 3, option 4 అనేది ఇచ్చారు. అంటే part 1, part 2, part 3, part 4. ఈ సెంటెన్స్ మొత్తాన్ని 4 భాగాలుగా డివైడ్ చేసి పార్ట్ 1లో చూడండి, the sweets అన్న తర్వాత వాజ్ వచ్చింది. సార్ స్వీట్ అంటేనేమో ఒకటి, స్వీట్స్ అంటే ప్లూరల్ ఫామ్ కదా, ఇందాకే తెలుసుకున్నాం. స్వీట్స్ అన్నప్పుడు వాజ్ రాకూడదు, సింగులర్ ఫామ్, ఇక్కడ వర్ రావాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఎర్రర్ ఉంది. The sweets వర్ అనేది correct answer. Next డిస్ట్రిబ్యూటెడ్ బిట్వీన్ అని ఉంది. సార్ బిట్వీన్ అంటే ఎప్పుడైనా సరే ఇద్దరి మధ్య లేదా రెండింటి మధ్య అని చెప్పాల్సి వచ్చినప్పుడు బిట్వీన్ ఉపయోగిస్తాం. కానీ దాని తర్వాత చూడండి ఆల్ అన్నారు, ఆల్ the children అన్నారు. ఇద్దరు పిల్లల మధ్యన కాదు, అంటే అందరూ పిల్లలకు కలిపి అందరికీ ఆ స్వీట్స్ అన్ని పంచారు కాబట్టి ఇక్కడ మనం డిస్ట్రిబ్యూటెడ్ అమాంగ్ అనాలి, బిట్వీన్ అనకూడదు, అమాంగ్ అనాల్సి ఉంటుంది. ఇది correct answer. The sweets were distributed among all the children on Independence Day. ఇందులో ఇక్కడ ఈ రెండింటిలో కూడా ఎలాంటి మిస్టేక్ లేదు. The sweets were అలాగే distributed among all the children on Independence Day అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇలాంటి క్వశ్చన్స్ చాలా వరకు మనకు ఎగ్జామ్స్లో మనకు గ్రామాటికల్ నాలెడ్జ్ ఉందా లేదా అని టెస్ట్ చేయడానికి అడుగుతారు మిత్రులారా. ఇది ఒకటి మనం గుర్తుంచుకోవాలి. ఒకసారి మనం ఇంకొన్ని క్వశ్చన్స్ చూద్దాం. One of my friends were absent today. ఇక్కడ పార్ట్ 1 పార్ట్ 2 అని రెండే పార్ట్స్ ఇచ్చారు. అంటే ఈ సెంటెన్స్ని రెండే రెండు పార్ట్స్గా డివైడ్ చేశారు. ఇందులో ఎక్కడ ఎర్రర్ ఉందో మనం చూడాల్సి ఉంటుంది. వన్ ఆఫ్ my friends, మనం చాలా వరకు వన్ ఆఫ్ అని వచ్చిన తర్వాత ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, వన్ ఆఫ్ అని వచ్చిన తర్వాత నెక్స్ట్ వచ్చేది ప్లూరల్ ఫామ్ అయి ఉండాలి. ఇక్కడ ప్లూరల్ ఫామ్ ఉంది, సో ఇక్కడ ఎలాంటి మిస్టేక్ లేదు. వన్ ఆఫ్ my friends, నా స్నేహితులలో ఒకరు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వన్ ఆఫ్ my friend అంటూ ఉంటారు, వన్ ఆఫ్ my teacher అంటూ ఉంటారు, అది తప్పు. ఎందుకంటే అందరి టీచర్లలో నుంచి ఒకరిని ఎంచుకుంటున్నాం లేదా అందరి స్నేహితులలో నుంచి ఒకరిని ఎంచుకుంటున్నాం కాబట్టి వన్ ఆఫ్ అని ఎప్పుడు వచ్చినా సరే, వన్ ఆఫ్ అని ఎప్పుడు వచ్చినా సరే దాని తర్వాత ప్లూరల్ ఫామ్ ఖచ్చితంగా రావాలి. ఇక్కడ ఆల్రెడీ ఫ్రెండ్స్ అంటే ప్లూరల్ ఫామ్ కాబట్టి ఇందులో ఎలాంటి మిస్టేక్ లేదు. నెక్స్ట్ వర్ అబ్సెంట్ టుడే అని ఉంది. ఇక్కడ వన్ ఆఫ్ my friends అన్నప్పుడు నా స్నేహితులలో ఒకరు అని ఉంది. ఒకరంటే సింగులర్ ఫామ్ కదా, మరి వర్ ఎందుకు వచ్చింది సార్ అంటే ఇక్కడ తప్పు ఉంది. One of my friends was అనాలి. One of my friends was absent today. One of my friends was absent today. ఈరోజు నా స్నేహితుల్లో ఒకరు హాజరు కాలేదు లేదా గైర్హాజరయ్యారు అని అర్థం. అంటే ఇక్కడ మ్యాక్సిమం ఆన్సర్స్లో మనకు క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంటుంది, ఇలాంటి క్వశ్చన్స్లోనే ఆన్సర్ ఉంటుంది. ఇవి చాలా ఈజీ, కొంచెం మనకు ఆ రూల్స్ తెలిసి ఒకటికి రెండు సార్లు క్వశ్చన్ని ప్రాపర్గా చదివితే చాలు, ఈజీగా మార్క్స్ స్కోర్ చేయొచ్చు మనం మిత్రులారా. ఒకసారి చూడండి, one of my friends was absent today అనాలి. అలాగే one of my teachers was, one of my colleagues was, one of my cousins was, ఇలా చెప్పాల్సి ఉంటుంది. వన్ ఆఫ్ తర్వాత ప్లూరల్ ఫామ్ రావాలి, కానీ మనకు వచ్చేటటువంటి హెల్పింగ్ వర్బ్ ఏదైతే ఉంటుందో అది సింగులర్కే యూజ్ చేయాల్సి ఉంటుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఇంకొన్ని క్వశ్చన్స్ చూద్దాం. అయితే ఇక్కడ రెండే రెండు పదాలు ఉన్నాయి. ఇక్కడ కూడా సారీ ఇక్కడ కూడా రెండే రెండు పార్ట్స్ ఉన్నాయి. She don't want to go అని ఉంది. She don't want to go. నేను ఒక విషయం చెప్తాను, చాలా వరకు ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కానివ్వండి, ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు, కార్పొరేట్లో పనిచేస్తున్న వాళ్ళు ఎక్కువగా చేసే పొరపాటు ఏంటి తెలుసా?
She don't know అండి అంటూ ఉంటారు, he don't know అండి అంటూ ఉంటారు. చాలా తప్పిది. ఎందుకంటే he, she, it singular nouns వచ్చినప్పుడు డస్ ఉపయోగించాలి మనం, డూ ఉపయోగించకూడదు. I, you, we, they plural ఉంటే అప్పుడు డూ ఉపయోగించవచ్చు, కానీ he, she, it singular nouns ఉన్నప్పుడు మాత్రం డస్ అనేది ఉపయోగించాలి. గుర్తుపెట్టుకోండి, he, she, it అలాగే సింగులర్ నౌన్స్ ఉన్నప్పుడు మనం ఏం ఉపయోగించాలి సార్ అంటే ఇక్కడ డస్ ఉపయోగించాల్సి ఉంటుంది. అలా కాదు, ఇప్పుడు నెగిటివ్ ఫామ్ కదా మనకు కావాల్సింది, డజంట్ అని ఉపయోగించాల్సి ఉంటుంది. ఇక్కడ తప్పు ఉంది. She doesn't want to go, ఆమె వెళ్ళాలని ఇష్టం లేదు. She doesn't want to go, వెళ్ళాలని అనుకోవడం లేదు అని ఇక్కడ తప్పు ఉంది. Option 1 is correct answer. She doesn't అని రావాలి. ఏం రావాలి సార్ ఇక్కడ అంటే she doesn't, she doesn't want to go. అందరు అంటూ ఉంటారు she don't అంటూ ఉంటారు, అది తప్పు. She doesn't అనాలి. అదే ప్లూరల్ ఫామ్లో అయితే మళ్ళీ డిడ్ అనొచ్చు, సారీ అదే పాస్ట్ ఫామ్లో అయితే డిడ్ అనొచ్చు, she didn't అనొచ్చు, she did అనొచ్చు. I, you, we, they, he, she, it singular plural అన్నిటి కూడా డిడ్ ఉపయోగించవచ్చు. కానీ ప్రజెంట్ టెన్స్లో ఉపయోగించినప్పుడు she doesn't అనాల్సి ఉంటుంది. He, she, it singular నౌన్స్కి doesn't అనేది ఉపయోగించాలి. అలాగే I, you, we, they plural nouns ఏవైతే ఉంటాయో వీటికి మనం డూ ఉపయోగించాల్సి ఉంటుంది మిత్రులారా. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. I would resign, I would resign if I am you. ఒకవేళ నీ స్థానంలో నేనుంటే నేను రిజైన్ చేసేవాడిని అని దీని అర్థం. పార్ట్ 1 పార్ట్ 2 ఉంది. I would resign అంటే ఇది పాస్ట్ ఫామ్ని రిప్రజెంట్ చేస్తుంది, వుడ్ అని ఉంది కాబట్టి. I would resign, I would resign if I am you. ఇక్కడ పాస్ట్ వచ్చినప్పుడు ఇక్కడ కండిషనల్ సెంటెన్స్ కింద ఇఫ్ అనేది వచ్చింది. ఇది ఒక నిబంధన అని, ఇఫ్ అంటే ఒకవేళ అని అర్థం. I am you అని వచ్చింది. ఇక్కడ నార్మల్గా I am you అంటేనేమో దానికి ఎలాంటి పొరపాటు ఉండదు, కానీ ఇది imaginary situation, unreal situation, unreal situation లేదా ఇమాజినరీ సిచ్యువేషన్, ఇమాజినరీ సిచ్యువేషన్. కాబట్టి ఇలాంటి వాటికి మనం ఎలా ఉపయోగించాలి సార్ అంటే I would resign అన్న తర్వాత if I were you అనాలి. If I were you, ఒకవేళ నీ స్థానంలో నేనుంటే ఈ పాటికి రిజైన్ చేసేవాని అన్నట్టుగా మీనింగ్ వస్తుంది. If I were you I would resign, I would resign if I were you. ఒకవేళ నీ స్థానంలో నేనుంటే, అది రియల్గా జరగదు, అందుకే అన్రియల్ సిచ్యువేషన్ లేదా ఇమాజినరీ సిచ్యువేషన్స్ ఇలాంటి వాటిలో ఐ తర్వాత వర్ ఉపయోగించవచ్చు మనం. ఫర్ ఎగ్జాంపుల్ చాలాసార్లు అంటూ ఉంటాం, నాకే గనక రెక్కలుంటే పక్షులు ఆకాశంలో ఎగిరగలిగేవాడిని అని, నేను ఒక పక్షిని అయితే ఆకాశంలో ఎగిరేవాడిని అని. I were అని అలాంటి సందర్భాలలో, ఎలాంటి సందర్భాలలో, అన్రియల్ ఇమాజినరీ సందర్భాలలో మనం ఉపయోగించవచ్చు.
ఇంకొక క్వశ్చన్ చూద్దాం. The police has arrived at the crime scene. ఒకసారి చూడండి, the police has arrived at the crime scene. So crime ఎక్కడైతే జరిగిందో ఆ సీన్లోకి పోలీసులు చేరుకున్నారు అని. పోలీస్ అంటే ఏంటి అర్థం? రక్షక భటులు. రక్షక భటుడు కాదు, రక్షక భటులు అని అంటున్నాం, ప్లూరల్ ఫామ్. కాబట్టి ఎప్పుడైనా సరే పోలీస్ అనేది ప్లూరల్ ఫామ్, have అనేది రావాల్సి ఉంటుంది. ఇక్కడ హ్యాజ్ అనేది రాకూడదు. The police have arrived అనాలి కానీ the police has arrived అని అనకూడదు. పోలీస్ మ్యాన్ అనొచ్చు, పోలీస్ ఉమెన్ హ్యాస్ అరైవ్డ్ అనొచ్చు ఒకరు వచ్చినప్పుడైతే. The police అంటే రక్షక భటులు అనే అర్థం వస్తుంది. The police have arrived at the crime scene అనేది కరెక్ట్ ఆన్సర్. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అలాగే చాలామంది the police is అంటూ ఉంటారు, the police is అంటూ ఉంటారు. ఇది తప్పు. The police are అనాల్సి ఉంటుంది. ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, ఎందుకంటే పోలీస్ అంటేనే ప్లూరల్ ఫామ్ కాబట్టి. Next, my mother along with my sisters are going to the market. ఇది చాలా ట్రికీ క్వశ్చన్ అండి, గతంలో అడిగింది ఈ క్వశ్చన్ ఇది. ఇక్కడ చూడండి, ఫస్ట్ సబ్జెక్ట్ ఏముంది చూడండి. My mother, మా అమ్మ, అలాంగ్ విత్ my sisters, నా అక్క చెల్లెలతో లేదా తోబుట్టువులతో, are going to the market అని ఉంది. ఇక్కడ ఫస్ట్ సబ్జెక్ట్ ఎవరు సార్? మేజర్గా ఇక్కడ మనకి ఈ సెంటెన్స్లో ఎవరి గురించి మాట్లాడుతున్నామంటే my mother అనేది ఉంది. My mother along with my sisters, చూడండి అలాంగ్ విత్ my sisters. ఇక్కడ సార్ ఇక్కడ సిస్టర్స్ అనేది ప్లూరల్ కదా, అందుకే ఆర్ అనేది వచ్చింది, ఇందులో ఎలాంటి పొరపాటు లేదు కదా అని అనుకుంటాం. కానీ అది మన పొరపాటు, అక్కడ మనం పప్పులో కాలేసినట్టు అవుతుంది. ఇక్కడ మేజర్ సబ్జెక్ట్ ఎవరు సార్ మనకి? My mother. ఇక్కడ సింగిల్ కాబట్టి ఆర్ అనేది రాకూడదు, ఈజ్ అని చెప్పేసి అనాలి. My mother along with my sisters is going to the market అనేది కరెక్ట్ ఆన్సర్. మా అమ్మ నా అక్క చెల్లెలతో కలిసి మార్కెట్కి వెళ్తుంది అని అర్థం. My mother along with my sisters is going to the market అనేది కరెక్ట్ ఆన్సర్. సార్ ఇక్కడ ఆర్ అనేది కరెక్ట్ అని ఎప్పుడు రావాలి సార్ అంటే, ఒకవేళ ఈ సిస్టర్స్ అనేది ముందుంటే, my sisters along with my mother are going to the market. ఎందుకంటే సిస్టర్స్ అనేది ముందే వచ్చి అమ్మ అనేవారు ఈ మదర్ అనేది ఇక్కడికి వచ్చినట్టయితే అప్పుడు ఆర్ అనేది కరెక్ట్ ఆన్సర్ అయ్యేది. అందుకే ఒకసారి చూడండి, my mother ఇక్కడ సింగులరే ఉంది, సింగులర్ నౌన్ ఇది. My mother ఒకరే ఉన్నారు, సబ్జెక్ట్ ఒకరే కాబట్టి మనకు ఈజ్ అనేది రావాల్సి ఉంటుంది. సింగులర్కి ఏం ఉపయోగిస్తాం మనం? ఈజ్ రావాల్సి ఉంటుంది. He, she, it singular నౌన్స్కి మనం ఈజ్ అనేది ఉపయోగిస్తాం మిత్రులారా. నెక్స్ట్ RRR. సో రాజమౌళి గారు, రామ్ చరణ్ గారు, ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారి చాలా వండర్ఫుల్ మూవీ, మనకు ఆస్కార్ని తీసుకొచ్చినటువంటి movie. RRR is one of the greatest movie from Indian film industry. దీన్ని పార్ట్ 1 పార్ట్ 2 కింద డివైడ్ చేసాం మనం ఈ సెంటెన్స్ మొత్తాన్ని కూడా. RRR సరే ఒకటే సినిమా ఇది గుర్తుపెట్టుకోండి. వన్ ఆఫ్ the greatest అని ఉంది. వన్ ఆఫ్ the greatest అంటే గొప్పవైనటువంటి సినిమా అన్నట్టుగా ఉంది. నేను ఇందాకే చెప్పిన వన్ ఆఫ్ అన్నప్పుడు, వన్ ఆఫ్ అని వచ్చినప్పుడు తప్పకుండా అక్కడ ఏం రావాలి సార్? ప్లూరల్ ఫామ్ రావాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ చూడండి, one of the greatest movie అని ఉంది. మూవీ కాదు కదా, మూవీస్ అనాలి, మూవీస్ అనాలి. సో ఇక్కడ ఎర్రర్ ఉంది. One of the greatest movies అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So Triple R is one of the greatest movies from Indian film industry. భారత సినీ చరిత్రలోనే, సినిమా చరిత్రలోనే లేదా సినిమా పరిశ్రమలోనే ఉన్నటువంటి అద్భుతమైనటువంటి సినిమాలలో త్రిబుల్ ఆర్ అనేది ఒక సినిమా అనేది మనం ఇక్కడ ఎంఫసైజ్ చేసి చెప్తున్నాం. అలాంటప్పుడు వన్ ఆఫ్ అని వచ్చినప్పుడు ఇక్కడ ఖచ్చితంగా ప్లూరల్ ఫామ్ ఉండాలి కాబట్టి the greatest movies అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక్కడ ఎర్రర్ పార్ట్ ఉంది. సో ఇలాంటి క్వశ్చన్స్ని ఎక్కువగా ఎర్రర్ కరెక్షన్ కింద కానీ కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ కింద కానీ అడుగుతూ ఉంటారు. వీటిని మనం ఒకటికి రెండు సార్లు చూస్తే చాలు, మనకు ప్రశ్నలోనే సమాధానం ఉంటుంది మిత్రులారా. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. చాలా వరకు లెర్నింగ్ కంపానియన్స్ చేసే మిస్టేక్ ఏంటి అని అంటే, చూస్తే బాగానే ఉంది కదా, Triple R is one of the greatest movie, yes Triple R అనేది ఒకటే సినిమా బాగుంది, కానీ ఇక్కడ వన్ ఆఫ్ అనేది ఒకటి వచ్చింది సార్ కండిషన్. వన్ ఆఫ్ అని వచ్చినప్పుడు దాని తర్వాత ఖచ్చితంగా ప్లూరల్ ఫామ్ రావాలి సార్. అదొకటి గుర్తుపెట్టుకుంటే చాలు మీకు. సో ఇలాంటి ప్రశ్నలు మిమ్మల్ని ఎగ్జామ్లో తికమక పెడుతూ ఉంటాయి. అలాంటి వాటిని ఎలా క్రాక్ చేయాలనేది మనం ఈజీగా చెప్తాం. అండ్ వన్ మోర్ థింగ్, ఇలాంటి ప్రశ్నలు ఇంకొన్ని మేము మళ్ళీ మీకు యూట్యూబ్ ద్వారా అందించడానికి ప్రయత్నిస్తాం మిత్రులారా. దానికంటే ముందు ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారో మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని రెండు తెలుగు రాష్ట్రాల నుంచి 20 లక్షల మంది వివిధ రకాల పోటీ పరీక్షలకు, ఎంట్రన్స్ ఎగ్జామ్లకి అటెండ్ అవుతూ ఉంటారు. వీళ్ళలో చాలామంది అంటే ఓన్లీ స్టేట్ జాబ్స్కనే కాదు, సెంట్రల్ జాబ్స్కి కూడా ప్రిపేర్ అవుతుంటారు. స్టేట్, సెంట్రల్, ఇంటర్నేషనల్ ఏవైతే ఎగ్జామ్స్ ఉంటాయో, ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయో వాటి కూడా అటెండ్ అవుతూ ఉంటారు. వీళ్ళందరిలో చేసే పొరపాటు ఏంటి అని అంటే, ఎక్కువగా ఎక్కడ మిస్టేక్స్ వస్తున్నాయి సార్ అంటే, వీళ్ళు ఇంగ్లీష్ పార్ట్ ఏదైతే ఉంటుందో, ముఖ్యంగా గ్రామీణ నేపథ్యం ఉండి తెలుగు మీడియం నుంచి వచ్చినటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా వరకు చేస్తున్నటువంటి మిస్టేక్ ఏంటి అని అంటే, ఇంగ్లీష్ పైన పట్టు లేకపోవడం వల్ల, ఇంగ్లీష్లో మంచి స్కిల్స్ లేకపోవడం వల్ల, ఇంగ్లీష్లో ఫ్లూయెన్సీ, ప్రొఫిషియన్సీ లేకపోవడం వల్ల చాలా వరకు మంచి మంచి ఉద్యోగాల్ని కోల్పోతుంటారు, మంచి మంచి అవకాశాలని కోల్పోతూ ఉంటారు. అలాంటి వారి కోసమే మేము తెలుగు ద్వారా ఇంగ్లీష్ను నేర్పిస్తూ, దాంతోపాటుగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో మీరు ది బెస్ట్గా ప్రిపేర్ అయ్యి ఇంగ్లీష్ని అలా ఓకగా ఒక ఆయుధంగా మార్చుకొని మీరు కలలుగానే ఉద్యోగాన్ని సాధించాలనే ఉద్దేశంతోనే Vashista 360 యాప్ ద్వారా వివిధ రకాల పోటీ పరీక్షలకు మేము వీడియో కోర్సులు అందిస్తున్నాము. దాంతోపాటుగా ప్రాక్టీస్ ఎగ్జామ్స్ని, మోడల్ ఎగ్జామ్స్ని కూడా అందిస్తున్నాం. ముఖ్యంగా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అనేది ఒకటి ఉంటుంది సెంట్రల్ గవర్నమెంట్లో, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అనేది మన భారతదేశంలో సింపుల్గా చెప్పాలంటే CGL exam ఇలాంటి ఎగ్జామ్స్ని ఇది కండక్ట్ చేస్తుంది. Combined graduate level examination, CHSL, GD constable, ఆ తర్వాత NTPC లాంటి ఎగ్జామ్స్ని కూడా RRB నుంచి కూడా కండక్ట్ చేస్తూ ఉంటారు. ఈ సెంట్రల్ గవర్నమెంట్లో చాలా మంచి పొజిషన్స్ ఇవి. మనకు స్టేట్లో గ్రూప్ 2 ఎలాగో స్టాఫ్ సెలక్షన్ కమిషన్ CGL పోస్టులు అంతకంటే ఎక్కువే. అయితే చాలామంది తెలియక పొరపాటు చేస్తూ ఉంటారు. ఈ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ సంబంధించి CGLE, CHSL and GD కానిస్టేబుల్కి మేము ఇంగ్లీష్ పార్ట్ ఏదైతే ఉంటుందో మీ సిలబస్కి తగ్గట్టుగా, మీ ఎగ్జామ్ ప్యాటర్న్ తగ్గట్టుగా మేము వీడియో పాఠాలని, దాంతో పాటుగా మోడల్ క్వశ్చన్స్ని, ఎగ్జామ్స్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. దాంతోపాటుగా TGPSC Telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ కండక్ట్ చేస్తున్నటువంటి group 1 mains, group 2, group 3, group 4 మిగతా ఎగ్జామ్స్కి కూడా ఇంగ్లీష్ పార్ట్ ఏదైతే ఉంటుందో దాని వీడియో రూపంలో అందిస్తున్నాం, కోర్సు రూపంలో. ఏపీపీఎస్సీకి కూడా సేమ్. అండ్ తెలంగాణ పోలీస్ ఎగ్జామ్స్లో భాగంగా ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ ఎగ్జామ్స్ ఏవైతే ఉంటాయో వాటికి కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఏపీ పోలీస్ ఎగ్జామ్స్ సంబంధించి ఎస్ఐ మరియు కానిస్టేబుల్ ఎగ్జామ్స్కి కూడా వీడియో కోర్స్ని, ప్రాక్టీస్ ఎగ్జామ్స్ని, అలాగే మోడల్ పేపర్స్ని, ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ పేపర్స్ని కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక తెలంగాణ టెట్ అండ్ డిఎస్సిలో భాగంగా మేము ఇంగ్లీష్ పార్ట్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన వీడియో క్లాసుల్ని కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. దీంతోపాటు స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ కంటెంట్ మరియు మెథడ్ని కూడా టీచ్ చేస్తున్నాం. అండ్ దీంతో పాటుగా మేము ఏపీ టెట్ ఏదైతే ఉంటుందో ఏపీ టెట్, ఏపీ డిఎస్సికి సంబంధించి school assistant English content and method, అలాగే ఎస్జిటి కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో ఉండేటటువంటి వివిధ రకాల ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ అంతేకాకుండా banking exams, IBPS, RRB, PO, clerks, ఆ తర్వాత స్పెషల్ ఆఫీసర్స్కి కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక స్పోకెన్ ఇంగ్లీష్ సంబంధించినటువంటి వివిధ రకాల కోర్సుల్ని, ఈ బుక్స్ని, పీడిఎఫ్స్ని కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఇప్పుడే Vashista 360 యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీరు కలల కన్నా జాబ్కి ఇన్ని రోజులు అడ్డుగా ఉన్నటువంటి ఇంగ్లీష్ని అడ్డు తొలగించుకొని ఒక ఆయుధంగా మార్చుకొని మీరు కలల కన్నా జాబ్ని మీరు మనస్ఫూర్తిగా ఆ జాబ్ని సంపాదించాలని కోరుకుంటూ నేను మీ రాఘవేంద్ర. నెక్స్ట్ సెషన్లో మళ్ళీ కలుద్దాం. Thank you.